JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
సూర్యాపేటలో పోయి అడగండి, సూర్యాపేట పోయి అడగండి, ఈయన మీద ఎన్ని మానభంగాల కేసులు ఉండే, మానభంగం కేసులు. హాస్పిటల్కు వైద్యానికి వస్తే నేను ఎంతమందిని మానభంగాలు చేసిర్రు అక్కడ పోయి అడిగితే తెలుస్తుంది. ఎవరికి? రామచంద్రు. ఈయన సంగతి ఇక్కడ ఈయనకి ఇల్లు ఉంటే కదా, ఈయన వ్యవహారం ఈయన ఉంటే కదా తెలిసేది. సూర్యాపేటలో అడగండి, నేనేం నేను దీనికి ప్రూఫ్ చేయడానికి కూడా సిద్ధం. ఎన్ని భూములు కబ్జా పెట్టిండో.
ఎన్నికల ప్రచార సభలలో వారు గతంలో పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి చెప్పుకోలేక మరి పది సంవత్సరాలు కేవలం తన గతంలో ఇందిరమ్మ ఇండ్ల స్కామ్ నుంచి రక్షించుకోవడం కోసం తను టీఆర్ఎస్లో చేరి పది సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేక ముప్పై సంవత్సరాలుగా గెలిపిస్తున్న కార్యకర్తల మీద అవాకులు చివాకులు పేలి ఘోరమైన ఓటమి పాలై మరి ఈరోజు మళ్ళీ మొన్న వచ్చిన ఫలితాలకు మతి భ్రమించి మరి పిచ్చి లేచినట్టుగా తన స్థాయిని మర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికీ రెడ్డి నాయక్ గారికి నేను సవాల్ చేస్తున్నా, రామచంద్ర నాయక్ మీద సూర్యాపేటలో ఎలాంటి కేసులున్నా నువ్వు దమ్ముంటే నిరూపించుకో, నేను దేనికైనా చర్చకు సిద్ధం, అదేవిధంగా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తాను. నాయక్ గారి ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో తాను తన స్థాయి దిగజారే విధంగా, అదేవిధంగా ప్రతి మండలాల్లో తనకు పడకేసే వాళ్లకు పదవులు ఇచ్చుకుంటూ, ఉద్యోగాలు నియామకాలు ఇచ్చుకుంటూ మరి రాజకీయం గడిపిన చరిత్ర నీది. అదే ఏ ఏ గ్రామాల్లో నువ్వు ఏమేం చేసినావో నీ అక్రమ సంబంధాల చరిత్ర డోర్నకల్ ప్రజలకు తెలుసు. నీ చరిత్ర, నీ భార్య చరిత్ర, నీ బిడ్డ చరిత్ర, నీ కొడుకు చరిత్ర ప్రతిదీ బయట తీసేదాకా నిన్ను వదిలిపెట్టనని చెప్పి తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగులో రామచంద్ర నాయక్ పారిపోయిండని ఒక్క మాట చేసినందుకే నిన్ను వెంటాడి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టిన, ఉగ్గంపల్లి ఇంట్లో కూర్చోబెట్టిన బిడ్డ. ఇప్పుడు నువ్వు ఇట్లాంటి అసత్య ప్రచారాలు చేసి నా పర్సనల్ విషయాలు మాట్లాడితే ఖబర్దార్, పరువు నష్ట దావా వేసి నిన్ను బజారుకిడ్చి నిన్ను పిచ్చోని చేయకపోతే చూడు రెడ్డి నాయక్. అదేవిధంగా మొన్న నీల్కుర్తిలో ఒక సర్పంచ్ అభ్యర్థి మీద నువ్వు అనుచిత వ్యాఖ్య చేస్తే చెప్పు దెబ్బలు తిన్నావు. నీ ఇంట్లో నీ కొడుకు నీ ప్రవర్తన నీ బాగలేకనే నీ కొడుకుతో చెప్పు దెబ్బలు తిన్నావు, అయినా నీకు బుద్ధి రావట్లేదు. అదేవిధంగా తొంభై నాలుగులో నువ్వు ఆత్మహత్య చేసుకునే స్థాయికి పోయింది వాస్తవం కాదా? జానీ మియానా, యాకూబ్ మియా, ఫసీయుద్దీన్లు బతికి ఉంటే, ఫైజుద్దీన్ యాకూబ్ మియాలు బతికి ఉంటే వారు చెప్పేటోళ్ళు నీ చరిత్ర. ఇంకా నువ్వు అనుచిత వాక్యాలు అదేవిధంగా మాట్లాడుతున్నావు అంటే నీకు నిజంగానే పిచ్చెక్కింది అని చెప్పి ఎక్కిందేమో అని భావిస్తున్నా. వెంటనే ఎర్రగడ్డలో మీ కుటుంబ సభ్యులతో సహా నువ్వు వెళ్ళి చూపించుకో. లేదంటే డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు నిన్ను బట్టలు ఊడదీసి మరి కొట్టే పరిస్థితి వస్తుంది. మరి వెంటనే క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా చెప్పని పక్షాన పరువు నష్టం దావా చేసి నిన్ను కోర్టుకి ఇచ్చేదాకా వదలని చెప్పేసి తెలియజేస్తున్నా.